చేస్తున్నారు శ్రీపాద గారు, విజయలక్ష్మి గారు, ప్లీజ్ సార్. మా శ్రీపాద గారు వస్తుంటే ఒక అద్భుతమైన, ఆయన మంచి మంచి డ్రెస్సులో వచ్చారు మా శ్రీపాద గారు.
అందరికీ నమస్కారం అండి. కొంతమంది మాత్రమే నేను తెలుసు, కొంతమంది తెలియదు. అందువరకే నేను శ్రీపాద్ అండి. కెనరా బ్యాంకులో డివిజనల్ మేనేజర్గా రిటైర్ అయ్యాను. గత 2 సంవత్సరాలుగా ఇలా ఈవెంట్స్లో పాడుతున్నాను. ఇది నా 59వ Event అండి. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే శృతి లయలు యానివర్సరీ కాకుండా నాగరాజు గారు స్పెషల్ గెటప్లో వచ్చాడండి, టక్ చేశాడు. నేను వాళ్ళ బ్రదర్ అనుకున్నాను. ఫస్ట్లో ఇంట్లో టీవీలో చూస్తున్నప్పుడు నాగరాజు అనుకోలే, వాళ్ళ చిన్న తమ్ముడు అనుకున్నాను. ఇక్కడికి వచ్చాడు. ఇంకా లలిత నువ్వైతే ఇంకా అంతే కదా సార్.
ఆకాశ వీధిలో హాయిగా ఎగిరేవు, దేశ దేశాలన్నీ తిరిగి చూసేవు. ఏడతానున్నాడో బావా, ఏడతానున్నాడో బావా, జాడ తెలిసిన పోయి రావా, అందాల ఓ మేఘమాల, ఆ చందాల ఓ మేఘమాల.
గగన సీమల తేలు ఓ మేఘమాల, మా ఊరి గుడి పైన మసలి వస్తున్నావా, మళ్ళీ మాకేదైనా నాతో మనసు చల్లగా చెప్పిపోవా, నీలా
ఓ మేఘమాల, రాగాల ఓ మేఘమాల.
మమతలెరిగిన మేఘమాల, మమతలెరిగిన మేఘమాల, నా మనసు బావకు చెప్పిరావా. ఎన్నాళ్ళ నా కళ్ళు దిగులుతో రేపవలు, ఎన్నాళ్ళ నా కళ్ళు దిగులుతో రేపవలు, ఎదురు తెన్నులు చూచెనే బావకై చెదరి కాయలు కాచెనే. అందాల ఓ మేఘమాల, ఆ రాగాల ఓ మేఘమాల.
మనసు తెలిసిన మేఘమాల, మరువలేనని చెప్పలేవా, మళ్ళీతో మరువలేనని చెప్పలేవా. కళ్ళు తెరచిన గాని కళ్ళు మూసిన గాని, కళ్ళు తెరచిన గాని కళ్ళు మూసిన గాని, మళ్ళీ రూపే నిలిచేనే నా చెంత, మళ్ళీ మాటే పిలిచేనే.
జాలి గుండెల మేఘమాల, బావలేనిది బ్రతుక జాల. జాలి గుండెల మేఘమాల, కురియునా కన్నీరు గుండెలో దాచుకోవా.
వాన జల్లుగా కురిసిపోవా, కన్నీరు ఆనవాలుగా బ్రావద్రోలా. Thank you.
Thank you, thank you very much.